అందరికీ నమస్తే. ప్రస్తుతం పొన్నూరులో ఉన్నటువంటి రోడ్డు సైడు ఏర్పాటు చేసినటువంటి రొయ్యలు చూస్తున్నాం. మనం ఇక్కడికి వచ్చింది రొయ్యలు తీసుకోవడానికి కాదు, చేపలు తీసుకోవడానికి. పనిలో పనిగా ఈ రొయ్యలు మనం చూస్తున్నాం. మామూలుగా 5 రోజులు, 6 రోజులు, వారం రోజుల పాటుగా ఐసులో ఉంచి అమ్మినటువంటి రొయ్యలాగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మనం వాటిని తీసుకోమన్నమాట. అట్లాగే పక్కన మామూలుగా చేపలు తీసుకుంటూ ఉంటారు. ఆ చేపలు అంటే రెగ్యులర్గా వాడేటువంటి చేపలు కూడా కాకుండా ఇలాంటివి ఇసుక దంతీలు, బురద మట్టలు, జల్లలు, పక్కిలు, కాలువలో పట్టినవి అలాంటివి మనం ఎక్కువగా ఇష్టపడి తీసుకుంటూ ఉంటాం. వాటిలో భాగంగా ఇక్కడ మనకి మట్ట గుడిసెలు, బురద మట్టలు అంటాం, పెద్ద అయితే కొరమీళ్ళు అంటాం, వీటిని తీసుకోవడం జరిగింది. మామూలుగా ఇంతకుముందు రోజుల్లో వీటిని కేజీ 100 రూపాయల కాడికి ఇచ్చేసేవాళ్ళు అనమాట. తర్వాత 150, 200 అట్లా అంటా ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ చలికాలం ఎక్కువగా వస్తాయి, ఇవి దొరకడం లేదు ప్రస్తుతం. ఈ చేపలు అనేవి డిమాండ్ ఎక్కువగా ఉండటం వల్ల ధర వచ్చేసి 300 పలికింది. పలకడం అంటే మామూలుగా అతను చెప్పాడు 300 రూపాయలకి మనం ఇస్తున్నామని చెప్పి చెప్పారు. మనం ఒక 50 రూపాయలు తగ్గించి 250 రూపాయల కాడికి అట్లా తీసుకోవడం జరిగింది. ఈ చేపలు మామూలుగా ఫ్రెష్గా బతికి ఉన్నాయి, ఇప్పుడే వచ్చినట్టుగా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఆ చేపల్ని ప్రస్తుతం మనం చూసుకుంటున్నాం. ఇప్పుడు అతను సెట్ చేస్తున్న చేపలు వచ్చేసి ఇంతకుముందు పట్టిన చేపలు, అంటే సముద్రపు దగ్గర ఒడ్డును కాబట్టి ఈ యొక్క ప్రాంతం ఆ సముద్రపు చేపల్లాగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇవి మామూలుగా ఐసులో నుంచి తీసినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మనం తీసుకోలేదు. ఇవి వచ్చేసి కూడా ఈ మామూలు కాలువలో పట్టిన చేపలే. పక్కన ఇసుక దంతీలు అని వాటి పేరు అని చెప్పడం జరిగింది, ఇసుక దంతీలు. ఆ తర్వాత మనం ఇక్కడ నుంచి ఇంకొక ప్రదేశానికి వెళ్ళి మిగిలినటువంటి వస్తువులను కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం అయితే ఈ యొక్క చేపలు, ప్రస్తుతం ఈ చేపలు మనం చూస్తున్నాం. పొన్నూరులో ఉన్నటువంటి ఈ యొక్క చేపల మార్కెట్ కాదు, మామూలుగా రోడ్డు పక్కన అమ్ముతూ ఉన్నారు. ఈ ప్లేస్ కూడా నేను ఈ యొక్క కింద డిస్క్రిప్షన్లో మ్యాప్ లొకేషన్ వేస్తాను. చుట్టుపక్కల వారు ఇక్కడికి వచ్చేసి కాలువల్లో పట్టినటువంటి చేపలు ఎరువులు, పురుగు మందులు వేయకుండా పెంచినటువంటి చేపల్ని తీసుకున్నటువంటి అవకాశం ఉన్నందున పొన్నూరు చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, అలాగే ఎరువులు పురుగు మందులు వాడని చేపలు తీసుకోవాలి అని అనుకునేవారు తీసుకునే విధంగా మనం ఇక్కడ మ్యాప్ అనేది ఇస్తున్నాం. ఇక్కడ ఇందాక మనం చూసినాము, ఇక్కడ రొయ్యలు అంటే మనం రావడం రావడం ఇక్కడే ఆగడం జరిగింది. ఇందాక మనం చూసాము. ఇక్కడ ఈ ప్రాంతంలో అంటే ఇది వచ్చేసి పొన్నూరు నుంచి బాపట్ల వెళ్ళేటటువంటి దారిలో చింతలపూడి ప్రాంతం యువతల మనకి కనిపించిన దృశ్యం దగ్గర ఆగి ఈ యొక్క చేపల్ని మనం తీసుకోవడం జరిగింది అనమాట. వీళ్ళు కాలువల్లో ఈ విధంగా పట్టి ఈ యొక్క బుట్టల్లో తీసుకొని వచ్చి ఇక్కడ మనకి అమ్ముతూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ బుట్టలో కూడా చేపలు చాలా ఉన్నాయి. ఇవి వచ్చేసి పక్కిలు అనమాట. పక్కనే ఇవాళ ఆదివారం అవడం చేత కూరగాయలు అమ్ముతూ ఉన్న ఒక షాపు మన కొట్టు ఒకటి చూస్తున్నాము. అయితే ఆదివారం అవడం చేత ఒక్కళ్ళు కూడా ఈ షాపు దగ్గర లేరు.
మొత్తం కూడా ఈ చేపల మార్కెట్ దగ్గరే ఉన్నారు. అతను మైక్ పెట్టి మరీ ఈ యొక్క మార్కెట్, కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేసినప్పటికీ ఇక్కడ ఎవరూ లేరు. చూస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం బయలుదేరాము, చేపలు అవి తీసుకుని చూస్తా మార్కెట్ చూస్తా వెళ్తున్నాము. ఇక్కడ రోడ్డు పక్కన చాలామంది ఈ విధంగా చేపలకు సంబంధించేసి ఈ విధంగా ఆక్సిజన్ పెట్టుకొని బళ్ళల్లో ఈ విధంగా రాగండి అలాగే బొచ్చులు ఆ యొక్క చేపల్ని అమ్ముతూ ఉంటారు. మనకు కావాల్సిన చేపలు మాత్రం రాగండి కాదు, బొచ్చు కాదు. రాగండిలో ముళ్ళు ఉంటుంది, బొచ్చులో ముళ్ళు ఉంటుంది, ధర ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ చేపలు అవసరం లేకుండా మనం ఈ విధంగా చిన్న చేపలు అలాగే ఏందా మనం చూసినటువంటి బురద మట్టలు అవి తీసుకొని వెళ్తూ ఉన్నాం అన్నమాట. మనం చూస్తున్నాము పొన్నూరు చేపల మార్కెట్ రోడ్డు పక్కన టైటిల్ అనమాట. అది పొన్నూరు చేపల మార్కెట్ కాదు, రోడ్డు పక్కన ఉన్నటువంటి చేపలు. చేపలకు సంబంధించి ప్రత్యేకంగా మార్కెట్ ఉంటుంది. కాకపోతే అక్కడికి వెళ్ళి ఎవరు కొనరు, అంటే ఆ మార్కెట్ రేటు కూడా ధర చెల్లించాలి కాబట్టి ఇట్లా రోడ్డు పక్కన ధర తక్కువగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి అల్లం బెల్లం అనమాట. అల్లం బెల్లం అది అమ్ముతా ఉన్నారు అతను. ఈ చిన్నులపాయలు కేజీ 100 రూపాయలు, అల్లం కేజీ 20 రూపాయలు. ఓకే, నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే, thank you.